పాలనపై పట్టు సాధించే పనిలో పడిన ఏపీ సర్కార్ ఎక్కడికక్కడ ప్రక్షాళన కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు దఫాల బ్యూరోక్రాట్స్ తో సమావేశం నిర్వహించి వారికి మార్గనిర్దేశం చేపట్టిన సర్కార్ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రెండు మూడు రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశాలున్నాయి. పాలనపై పట్టు సాధించే పనిలో పడిన ఏపీ సర్కార్ ఎక్కడికక్కడ ప్రక్షాళన కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు దఫాల బ్యూరోక్రాట్స్ తో సమావేశం నిర్వహించి వారికి మార్గనిర్దేశం చేపట్టిన సర్కార్ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రెండు మూడు రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Harish.
ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బదిలీలకు సంబంధించినటువంటి అంశం మొత్తం కూడా కొంతవరకు ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు రెండు నెలల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీల అంశం తెర మీదకి వచ్చింది. దీనిపైన ఒక రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ప్రభుత్వ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి. ప్రధానంగా చూసుకుంటే కనుక గతంలో జరిగినటువంటి బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా గత ప్రభుత్వంలో వివాదాస్పదమైంది. ఇప్పుడు ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలను అనుసరిస్తుంది, ఎలాంటి ముందు చూపుతో వెళుతుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. బదిలీల వ్యవహారంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు వివాదాస్పదం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలా ఉంటుందన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు టీచర్ల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే బదిలీలపైన స్టే విధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అది ఎలా కొనసాగుతుంది, ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇప్పుడు జరిగేటువంటి బదిలీలు ప్రభుత్వ టీచర్లు కూడా బదిలీ చేస్తారా లేదా అన్నది కూడా కొంతవరకు కూడా చర్చగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశాలపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం బదిలీలకు సంబంధించినటువంటి అంశాలపైన ఎలాంటి మార్గదర్శకాలను విడుదల చేస్తుంది, ఇందులో ప్రభుత్వ ఉద్యోగుల అభిప్రాయాలు ఎంతవరకు పరిగణలో తీసుకుంటుంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. కీలక శాఖలకు సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటికే పూర్తిగా బదిలీలకు సంబంధించినటువంటి అంశం పైన క్లారిటీ వచ్చిందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. మొత్తం మీద ఈ బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి అధికారుల యంత్రాంగం గత ప్రభుత్వానికి అనుకూలంగా ప్రవర్తించారు, గత ప్రభుత్వాన్ని పూర్తిగా వెనకేసుకొచ్చారన్నటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు గత ప్రభుత్వంలో వెనుకబడి ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కీలక శాఖల్లో పోస్టింగ్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి అంశాల్లో ఉద్యోగులు పైచేయి సాధించేటువంటి క్రమంలో ఎలాంటి వ్యూహాలను అనుసరిస్తారనేది ఒక ఒక ఎత్తు అయితే, ప్రభుత్వం ఈ విషయంలో ఎలా ముందుకు వెళ్తుంది, ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి వ్యతిరేకత రాకుండా బదిలీల్లో ఎలాంటి చర్యలు ఉంటాయన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారాయి.
Right Harish, thank you.